ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్లపై మరో కీలక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఏప్రిల్ నెలలో పంపిణీ చేయాల్సిన వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. సో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. సో పూర్తి వివరాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీ నియమాలు. ఎంపీడీఓ లేదా ఎంసీ వారు పెన్షన్ పంపిణీ చేయు వారి వివరాలను సంబంధిత రిటర్నింగ్ అధికారి వారికి ముందుగానే తెలియచేయాలి. పెన్షన్ పంపిణీ ధృవీకరణ పత్రాలను ఎంపీడీఓ ద్వారా వారి పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు మరియు వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు వారికి ఎంసీ వారు వారి పరిధిలోని వార్డు అడ్మిన్ సెక్రటరీలు మరియు వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీలకు సంబంధించి అందించాలి. సచివాలయాల పేరు, నగదు వివరాలతో కూడిన ధృవీకరణ పత్రాలు ఎంపీడీఓ లేదా ఎంసీ లాగిన్లో అందుబాటులో ఉంటాయి. సో పంచాయతీ సెక్రటరీ కానీ, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ, అదేవిధంగా వార్డ్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ అధికారులు కానీ వారి ధృవీకరించిన పత్రాలు సంబంధిత వాలంటీర్లు అందరికీ కూడా అందించాలి. ఆ పెన్షన్ పంపిణీ చేయు సమయంలో తప్పనిసరిగా ధృవీకరణ పత్రమును వారి వద్ద ఉంచుకోవాలి. సచివాలయంలో వాలంటీర్లకు ఇవ్వవలసిన ధృవీకరణ పత్రం అనేది సో ఇక్కడ మనకి వెల్ఫేర్ ఎడ్యుకేషన్, అదేవిధంగా వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ వారి దగ్గర అందుబాటులో అయితే ఉంటుంది. సో అంటే ఇవి ఖచ్చితంగా అంటే ఎవరైతే పెన్షన్ పంపిణీ చేస్తారో మీకు వారు అనేది వీరి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఒక లెటర్ అయితే వస్తుంది వాలంటీర్లకు. ఆ లెటర్ వారి దగ్గర పెట్టుకోవాలి. అలా లెటర్ ఉన్న వారి దగ్గర మాత్రమే పెన్షన్లు అయితే తీసుకోవాలన్నమాట. అది కాకుండా పెన్షన్లు లెటర్ లేని వారి దగ్గర అంటే అలా ధృవీకరణ పత్రం పొందకుండా వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేస్తే ఎన్నికల కోడ్ ఉల్లంఘన అయ్యి ఆ పెన్షన్ల పంపిణీ అయితే అతని దగ్గర వాలంటీర్ని అయితే తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ వారికి ఆ క్లస్టర్లో ఉన్న వారికి పెన్షన్లు కూడా ఇవ్వడం అయితే జరగదన్నమాట. సో ఇవి కొత్త రూల్స్ అనమాట పెన్షన్ల పంపిణీకి సంబంధించి. సో ప్రతి అప్డేట్ మీకు తెలియాలనే ఉద్దేశంతో ysr pension సంబంధించి తీసుకునే వారికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.